T V triple nine news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణ కాంటా చౌరస్తాలో పెరిగిన నిత్యావసర సరుకుల ధరల్ని నియంత్రించాలని డిమాండ్ చేస్తూ సిపిఐ బెల్లంపల్లి పట్టణ సమితి ఆధ్వర్యంలో నిరసన ధర్నా నిర్వహించారు. ఉల్లిగడ్డ, అల్లం వెల్లుల్లి సహా నిత్యావసర వస్తువుల ధరల్ని నియంత్రించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా విఫలమయ్యాయని సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు మిట్టపల్లి వెంకటస్వామి గారు, సిపిఐ పట్టణ కార్యదర్శి ఆడెపు రాజమౌళి గారు అన్నారు. ఈ సందర్భంగా నిత్యావసర వస్తువుల్ని ధరల్ని తగ్గించాలని నినాదాలు చేశారు. అనంతరం మీడియాను ఉద్దేశించి వారు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో రాష్ట్ర సమితి సభ్యురాలు బొల్లం పూర్ణిమ, జిల్లా కార్యవర్గ సభ్యులు చిప్ప నర్సయ్య, బెల్లంపల్లి మండల కార్యదర్శి బొంతల లక్ష్మీనారాయణ, పట్టణ సహాయక కార్యదర్శి బియ్యాల ఉపేందర్, ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు కొంకుల రాజేష్, జిల్లా సమితి సభ్యులు గుండా చంద్ర మాణిక్యం, అక్కపెల్లి బాపు, లింగాల అమృత, ఎన్ఎఫ్ఐడబ్ల్యూ జిల్లా అధ్యక్షురాలు బొల్లం సోని, రత్నం ఐలయ్య, బొంకూరి రామచందర్, రత్నం రాజం, బొల్లం తిలక్, అంబేద్కర్, పుట్టా శ్రీను, గుండా ప్రశాంత్, తిరుపతి మారాలు, గోలెటి రాజలింగు తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ ప్రభుత్వం గ్యాస్ ధర, పెట్రోల్ ధరతో పాటు ఈరోజు మంచి నూనె మూడు వందల రూపాయల కిలో, ఈరోజు కందిపప్పు నాలుగు వందల రూపాయల కిలో, ఈరోజు పెసరపప్పు మూడు వందల రూపాయల కిలో, ఈరోజు కార కాయగూరలు కూడా చాలా రేట్లు ఉన్నాయి. కాబట్టి మటను, చికెను, ఫిష్ కూడా విపరీతమైన రేట్లు పెరిగినాయి. ఈరోజు సామాన్య మానవుడు కొనలేని పరిస్థితుల్లో ఈరోజు చేస్తుండ్రు. ఈ ప్రభుత్వాలు టోటల్గా కార్పొరేట్ శక్తులకు, బహుళజాతి కంపెనీలకు, మల్టీనేషనల్ కంపెనీలకు ఈ భారతదేశ ప్రయోజనాలను, భారతదేశ కార్మిక వర్గ ప్రయోజనాలను తాకట్టు పెట్టే పద్ధతులల్లో రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే విధానం కొనసాగుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వైఖరి మారాలి, కేంద్ర ప్రభుత్వ వైఖరి మారాలి. పేదలు కళ్ళు కళ్ళు తెరిస్తే, పేదల పక్షాన పోరాడే కమ్యూనిస్టు పార్టీలు కళ్ళు తెరిస్తే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న అనేక పరిణామాలలో ఈరోజు ప్రపంచ ప్రజలు కమ్యూనిస్టు పార్టీలను కోరుకుంటారు. నిన్నాకమంలో జరిగిన ఏదైతే శ్రీలంక ప్రభుత్వం కానీ, తర్వాత యూరోప్ కంట్రీస్లలో కూడా ఈరోజు ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రజలు కమ్యూనిస్టు పార్టీలకు జేజేలు కొడతారు. కాబట్టి భారతదేశంలో కూడా అలాంటి పరిస్థితి వస్తుంది.
పెరిగిన అధిక ధరలకు నిరసనగా ఈరోజు బెల్లంపల్లి రాస్తారోకో కార్యక్రమాన్ని భారత కమ్యూనిస్టు పార్టీ బెల్లంపల్లి పట్టణ సమితి తరఫున ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతున్నది. ఈ ప్రభుత్వాలు పారిశ్రామికవేత్తల నుండి ఎన్నిక ఎన్నికల బాండ్ల ఎన్నికల బాండ్ల రూపేణా కోట్లాది రూపాయలు ఎన్నికల పనులు చేసుకుంటూ ఏదైతే పారిశ్రామికవేత్తలు కానీ ఈ ధరలను నియంత్రించే విధానంలో పట్ల ప్రభుత్వాలు పూర్తిగా ఈ ప్రజల బాగోగులను విస్మరించి ప్రభుత్వాలు వాళ్ళ పెట్టిన ఎన్నికల బాండ్ల మీద ఉంటే పారిశ్రామిక ఇష్టవేత్తగా ఈ ధరలను విపరీతంగా పెంచేసుకుంటూ సామాన్య మానవుల జీవన విధానం మీద చాలా జీవన విధానం బాగా ప్రమాదంలో పడిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి అందుకు నిరసనగానే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వ్యతిరేకంగా ఈ ధరలను నియంత్రించే ఉద్దేశంతో ఈ బెల్లంపల్లి పట్టణంలో ఈ మెయిన్ రోడ్డు మీద ధర్నా నిర్వహించడం, రాస్తారోకో చేయడం జరిగింది.